హాయ్ అండి, welcome back to B L Collections. ఈ రోజు నేను మీకు చూపించబోయేది ఏంటంటే మన మంగళగిరి పట్టు అండి. మన మంగళగిరి పట్టులో ఇలా ఇక్కత్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఇక్కత్ వచ్చేసి మనకి మనకి ప్లెయిన్ అయితే వస్తాయి మామూలుగా శారీస్ లో, అలాగే కాంట్రాస్ట్ కూడా వస్తాయి. కాకపోతే ఇందులో ఏంటంటే మనకి జరీ అంచు వచ్చింది, చిన్న అంచు, ఫిఫ్టీ అంచు. రెండు పక్కల కూడా మనకి రెండు అంచులు అయితే వస్తాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ. మంచి శారీ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మా దగ్గర ఎటువంటి ఇమిటేషన్ ఉండదు. ఒకవేళ మా దగ్గర ఇమిటేషన్ మీరు కానీ చూపిస్తే మాత్రం ఈ శారీ మీకు ఫ్రీగా ఇచ్చేస్తాను. ఎక్కడన్నా చూసుకోండి, మా దగ్గర మా స్టాక్ మొత్తంలో మీకు చూపించిన మా వీడియోస్ మొత్తం చూడండి, మా స్టాక్ మొత్తం ఉంది ఇక్కడ. ఇందులో ఏది ఉన్నా కూడా ఇమిటేషన్ మీకైతే ఈ శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను, ఖచ్చితంగా ఇచ్చేస్తాను. ఈ శారీతో పాటు రెండు మూడు ఈ ర్యాక్ మొత్తం ఇచ్చేస్తాను మీకు ఫ్రీగా, ఎందుకంటే మన దగ్గర అంతా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అలాగే వీటి ప్రైజెస్ కూడా మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తాము, ఎందుకంటే మనము హోల్సేల్ మన సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి మనం డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర తీసుకొని హోల్సేల్ గా అయితే ఇస్తాము. మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో చూడండి, మంచి మంచి కలర్స్ చూడండి, చాలా బాగుంది. అసలు కలర్ చూసారు ఎంత బాగుందో, లైట్ గ్రీన్ మనకి క్రీమ్ కలర్ షేడ్ లో చూడండి. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత బాగుందంటే. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా గ్రీన్ అయితే వస్తున్నాయండి. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ గ్రీన్ అయితే వచ్చింది. చాలా బాగుంది అండి శారీ. శారీ కూడా చూస్తున్నారు కదా. దీని ప్రైస్ కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే అండి. మీకు డబల్ కలర్స్ కూడా ఉన్నాయి, డబల్ కలర్స్ కూడా మీకు అయితే ఉన్నాయి చూడండి. ఎవరన్నా మీకు సిస్టర్స్ కానీ ఎవరన్నా ఉన్నా కూడా డబల్ కలర్స్ తీసుకోవచ్చు. లేదు మాకు ఈ కలర్ లోనే మాకు ఫైవ్ పీసెస్ కావాలి, టెన్ పీసెస్ కావాలన్నా కూడా మేమైతే తెప్పిస్తాము. చెప్పాను కదా, కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే అండి. మా దగ్గర ఎంత స్టాక్ ఉంది, ఇంకా స్టాక్ ఉందండి, ఇంకా వస్తున్నాయి. ఇది మేము ఇంకా చిన్న సెటప్, ఇంకా మాది పెద్ద సెటప్ అనేది ఉంది, మీకైతే చూపిస్తాము.